విద్యార్థులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫీజు రీయింబర్స్మెంట్ అయితే ప్రభుత్వం చెల్లించడానికి ముందుకొచ్చింది. అయితే ఎవరెవరైతే కాలేజీల్లో ఫీజు కట్టేసిన రసీదులు ఉంటాయో ఆ రసీదులు పట్టుకుని విద్యార్థి తల్లి, అంటే విద్యార్థి తల్లి ఎవరైతే ఉంటారో ఆ తల్లిని కానీ, లేదంటే విద్యార్థి స్వయంగా ఆ రసీదు పట్టుకుని మీరు ఏ ఏ కాలేజీల్లో ఎక్కడెక్కడ ఫీజులు ఎంతెంత కట్టారో ఆ రసీదులు తీసుకుని మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారో, ఆ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇంత అమౌంట్ కట్టాం, ఈ కాలేజీలో కట్టామని ఆ రసీదు చూపించి ఆ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలిసి మీరు అక్కడ కనుక మీ వివరాలు నమోదు చేయించుకుని ఉంటే government fee reimbursement amount release చేయడానికి సిద్ధంగా ఉంది. సో వాళ్ళకి కొంత డేటా కావాలి. ఎవరైతే ఎవరెవరైతే కాలేజీలకి ఫీజులు కట్టేసి రిసిప్ట్లు రసీదులు ఉంటాయో వాళ్ళందరినీ కూడా మీ సచివాలయంకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే కోరడం జరిగింది. దానికి సంబంధించిన అధికారాలన్నీ కూడా ఈ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక లాగిన్ ఇవ్వడం జరిగింది. సో మీరందరూ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఇది గమనించి విద్యార్థి తల్లి కంపల్సరీ వెళ్ళాలి. లేదు అని అంటే విద్యార్థి, ఆ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ విద్యార్థి కంపల్సరీ వెళ్ళాల్సి ఉంటుంది. ఇది గమనించండి. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని షేర్ చేయండి. జై హింద్.